బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు వవ్వేరు గ్రామం నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కోటంరెడ్డి లలితా రెడ్డి, వైసీపీ నాయకులు కోటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పిన్నమరెడ్డి వెంకటరమణారెడ్డి, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు. కౌన్సిలర్ కోటంరెడ్డి లలితా రెడ్డి గారు జాతీయ జెండాను ఎగరవేసి గ్రామస్తులకు స్వీట్స్ పంచిపెట్టారు.
నమస్కారం. ఇచ్చేసిన మన పంచాయతీ కార్యదర్శి గారికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకు, వవ్వేరు నాయకులకు, కార్యకర్తలకు, వవ్వేరు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలోనే మనకి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగాన్ని అమలులోనికి తెచ్చారు. కాబట్టి ఆ రోజున మనము రిపబ్లిక్ డేని ప్రతి సంవత్సరం పండుగలా జరుపుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరికి డాక్టర్ అంబేద్కర్ గారు, రాజేంద్ర ప్రసాద్ వారి కృషితో మనకి రాజ్యాంగాన్ని వాళ్ళు రచించారు. వారు అది మనకి ఎంతో గర్వించదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరికి మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండు వేయండి. ఉన్నాయి ఉన్నాయి రెండు ప్యాకెట్లు కదా.
రండి బయట బయటికి రండి, బయటికి రండి మా, బయటికి రండి మా.
సచివాలయానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి అయినటువంటి మన గౌరవనీయులు మన మేడం గారు శ్రీకాంత్ రెడ్డి గారు ఈ నమస్కార నమస్కారాలు. మన పెద్దలు గౌ- గణతంత్ర దేశమంతా ఈరోజు గణతంత్ర దినోత్సవం వేడుకలు చేసుకుంటూ మనందరికీ దేశం ప్రజలందరికీ.